నెల్లూరు జిల్లా మత్స్యకారులకు అలర్ట్. వేట నిషేధిత సమయంలో ఎవరైనా సముద్రంలోకి వెళ్లినా, ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించినా కఠిన చర్యలు తప్పవని మత్స్యశాఖ జాయింట్ డైరెక్టర్ నాగేశ్వరరావు స్పష్టం చేశారు. నెల్లూరులోని ఆయన కార్యాలయంలో ఛానల్ నైన్తో ప్రత్యేకంగా మాట్లాడుతూ ఆయన పలు కీలక విషయాలు వెల్లడించారు. నెల్లూరు మత్స్యశాఖ జాయింట్ డైరెక్టర్ నాగేశ్వరరావు ఛానల్ నైన్తో మాట్లాడుతూ వేట నిషేధ సమయంలో మత్స్యకారులందరూ తప్పనిసరిగా నిబంధనలు పాటించాలని సూచించారు. ఈ నిషేధ కాలంలో మత్స్యకారుల కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని ఆయన భరోసా ఇచ్చారు. ఒక్కో కుటుంబానికి ఏకంగా ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని ఆయన ప్రకటించారు. అయితే ప్రభుత్వ నిబంధనలను ఎవరైనా ఉల్లంఘించి వేటకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తప్పవని జేడీ హెచ్చరించారు. ప్యాకేజీ తీసుకొని కూడా వేటకు వెళ్లే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు. మత్స్య సంపదను పరిరక్షించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈస్ట్ కోస్ట్ అంటే బే ఆఫ్ బెంగాల్లో ఈ యొక్క మత్స్య సంపదను సంరక్షణ కొరకు, తర్వాత వాటిని మెయింటెనెన్స్ కొరకు ఈ యొక్క బ్యాన్ పీరియడ్ అనేది ఏప్రిల్ పద్నాలుగు పదహైదవ తేదీ నుంచి జూన్ ముప్పై ఒకటి ముప్పై ఒకటి ముప్పై వరకు చేస్తుంది. మొత్తము అరవై ఒక్క రోజులు ఈ యొక్క నిషేధ కాలం అనేది నిర్ణయించడం జరిగింది. ఈ నిషేధ కాలంలో చేపలు కానీ తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో రొయ్యలు కానీ సముద్రంలో వేట చేరడానికి మత్స్యకారులు ఎటువంటి పరిస్థితుల్లో చేయడానికి లేదు. ఈ యొక్క నిషేధ కాలంలో చేపలు పట్టిన సంరక్షణ చేసడం వల్ల ద్వారా ఫర్దర్గా ఏదైతే ఈ రెండు నెలలు మనము ఏదైతే చేపలను కానీ రొయ్యలను కానీ సంరక్షణ చేస్తామో ఈ యొక్క చేపలు గుడ్లతో ఉంటవి. తర్వాత వాటి యొక్క సంతానోత్పత్తిని ఉత్పత్తి చేసుకొని మా యొక్క సం సంరక్షణ ద్వారా చేపల ఉత్పత్తి జరగడానికి అవకాశం ఉంటుంది. ఈ ఈ టూ మంత్స్ మనము ఏదైతే నిషేధ కాలంలో చేపలు పట్టకుండా నిలబడుకు నిలకడ చేస్తే కన్నా రిమైనింగ్ పది నెలల కాలంలో మనకు అత్యధికంగా మత్స్యకారులకు మత్స్య సంపద అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. వారి యొక్క జీవనోపాధి కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. కావున మనకు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, మనము government of India both sides both governments మనకి ఏంటంటే కన్నా మనకు ఈ యొక్క ఈస్ట్ కోస్ట్ బోల్ట్ బెల్ట్ మొత్తం from West Bengal to Tamil Nadu వరకు మనకు మొత్తం చేపల వేట నిషేధం జరిగ చేపట్టడం జరిగింది. ఈ కాలంలో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మనకు మత్స్యకారులకు జీవనభృతి నిమిత్తము ఒక మనకు అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క కుటుంబానికి గత గత సంవత్సరంలో మనకు పదివేల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్ పదివేల నుంచి ఇరవై రూపాయలు ఇరవై వేల వరకు ఎన్హాన్స్ చేసేసి ఒక్కొక్కరికి ఒక కుటుంబానికి ఇరవై వేల రూపాయలు ఇస్తుంది. ఈ కుటుంబంలో అనగా ఏదైతే మనకు ఆధార్ కా మన రేషన్ కార్డు ఉంటుందో రేషన్ కార్డులో ఉన్న ఒక కుటుంబానికి ఒకరికి మాత్రమే వర్తిస్తుంది. ఇతరత్ర ఏదైతే మన మత్స్యకారులు కానీ ఇతర స్కీములు పొంద ఉంది ఉంటే కన్నా, ఫర్ ఎగ్జాంపుల్ మనకు పెన్షన్ పే పెన్షన్ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, త్రీ హండ్రెడ్ టూ హండ్రెడ్ కన్నా యూనిట్స్ కన్నా ఎలక్ట్రిసిటీ కానీ, ఇటువంటి స్కీమ్స్ ఏమన్నా ఉంటే కన్నా వాళ్ళకు వర్తించడానికి అవకాశం లేదు. కాబట్టి ఈ యొక్క జీవనభృతి నిమిత్తము మనకు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు ఇరవై సంవత్సరానికి మనకు ఆల్రెడీ మనకు ఎన్యూమరేషన్ జరుగుతుంది మత్స్యకారులో. నిన్న ఈరోజు కూడా ఎన్యూమరేషన్ జరుగుతుంది. ఈరోజు కంపల్సరీగా మనకు ఏంటంటే డేటా కలెక్ట్ చేసేసి డేటాను ఈరోజు రేపు మొత్తము అప్లోడ్ చేస్తాను. ఆన్లైన్లో అప్లోడ్ అప్డేషన్ చేస్తారు. అప్డేషన్ చేసిన తర్వాత వాళ్ళు వెరిఫై చేసేసి జిఎస్డబ్ల్యూఎస్ సిస్టంలో వెరిఫై చేసేసి వాటిని మళ్ళీ మాకు రిటర్న్ పంపిస్తే కన్నా అది మళ్ళీ పబ్లికేషన్ చేసి గ్రామ ప్రతి గ్రామ సచివాలయంలో పబ్లికేషన్ చేసి దా వాటిని ఏదన్నా అభ్యంతరాలు ఉంటే కన్నా అభ్యంతరాలు తెలియజేస్తే కన్నా ఇరవై ఒకటి లోపల అభ్యంతరాలు తెలియజేస్తే కన్నా మనకు డేటా చేస్తుంది. ఇరవై రెండు ఇరవై మూడు తర్వాత అభ్యంతరాలు అయిపోయిన తర్వాత మళ్ళీ రీవెరిఫికేషన్ మొత్తం చేసేసి డేటాను ఇరవై నాలుగు లోపల ప్రభుత్వానికి చెల్లిస్తే కన్నా ఇరవై ఆరో తేదీ లోపల మనకు ప్రభుత్వం అన్నీ సెటిల్మెంట్ చేసేసి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు ఇరవై సంవత్సరానికి మత్స్యకారులు ఎవరైతే వేట నిషేధం చేస్తున్నారో దానికి భృతి జీవన భృతి ఇవ్వడానికి మన గవర్నమెంట్ అన్ని చర్యలు టే టేకప్ చేస్తుంది. కాబట్టి మత్స్యకారులందరూ ఎవరైతే చేపల వేట చేసుకుని జీవనాధారం చేస్తున్నారో వాళ్ళందరూ వాళ్ళ యొక్క డేటాను ఎన్యూమరేషన్ చేసి, అంటే ఆధార్ కార్డు ముఖ్యంగా, తర్వాత బ్యాంకు సంబంధించిన డీటెయిల్స్, బ్యాంక్ అకౌంటు మరియు ఐఎఫ్ఎస్సి కోడ్ నెంబర్స్, ఈ మూడు రెండు మనకు కరెక్ట్ డేటా ఇస్తే గాన మనకు చేస్తుంది. ఏదన్నా చాలామంది ఏంటంటే ఆధార్ కార్డు కొద్దిగా తప్పు రాసడం కానీ, లేదా అకౌంట్ నెంబర్ తప్పు రాసడం కానీ, లేదా మ్యాక్సిమం మనం మత్స్యకారులు ఏంటంటే అవగాహన లేక ఇన్యాక్టివ్ అకౌంట్స్ని ఇచ్చడం జరుగుతుంది. అటువంటివి కాకుండా ఎవరైతే యాక్టివ్గా రెగ్యులర్గా మనకు బ్యాంక్ అకౌంట్ ఉంటుందో వాటిని మాత్రమే ఇచ్చేస్తే గాన మనకి ఇమ్మీడియట్గా ఆన్లైన్ సిస్టంలో పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మత్స్యకారులందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మన జిల్లాలో దాదాపు పదహారు వేల వరకు మత్స్య మత్స్యకారులు రెగ్యులర్గా వేట వేట చేయడానికి అవకాశం ఉంటుంది. దాదాపు మూడు వేల ఏడు వందల మంది మనకు ఏడు వందల మా బోట్స్ మనకు ఉన్నవి. ఈ అంటే మొట దీంట్లో బోట్స్లో మూడు రకాల బోట్లు ఉన్నాయి. ఒకటి మెకనైజ్డ్ బోట్స్, తర్వాత మోటరైజ్డ్ బోట్స్, తర్వాత నాన్ మోటరైజ్డ్ బోట్స్. మో మెకనైజ్డ్ బోట్స్ అంటే పెద్ద పడవలు వేయడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువగా మనకు మోటరైజ్డ్ బోట్స్ మూడు వేల ఏడు వందలు ఉండవి. ఇవి స్మాల్ నాన్ మోటరైజ్డ్ బోట్స్ ఎనిమిది వందల వరకు మనకు జిల్లాలో ఉన్నాయి. వాటిలో ప్రస్తుతం డేటాను మేము కలెక్ట్ చేసిన నిన్న డేటా కలెక్షన్ చేసిన ప్రకారము ఇంతవరకు మూడు వేల నాలుగు వందల బోట్ల వరకు మనం ఎన్యూమరేట్ చేసడం జరిగింది. దాదాపు పదహైదు వేల నాలుగు వందల మంది వరకు మనకు ఎన్యూమరే అంటే క్రూస్ అంటే ఎవరైతే చేపల వేట చేస్తున్నారో వాళ్ళకు మనం నమోదు చేయడం జరిగింది. తదుపరి ఈరోజు కూడా పాసిబిలిటీ ఉంటే ఈరోజు చేస్తా, ఈరోజు చేసి సాయంత్రం లోపల ఎటువంటి పరిస్థితుల్లో మన అధికారులందరూ ఎవరైతే ఫీల్డ్ లెవెల్లో మా ఫిషరీస్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ కానీ, విలేజ్ ఫిషరీస్ అసిస్టెంట్స్, సాగర్ మిత్రులు అందరూ కలిసి మనకు ఏంటంటే ఈ డేటాను అప్డేట్ చేసేసి ఇమ్మీడియట్గా గవర్నమెంట్ రేపటి లోపల అన్ని గవర్నమెంట్కి సెట్ చేయడానికి పంపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మత్స్యకారులు ఈ యొక్క చేపల వేట నిషేధానికి సంబంధించిన నిషేధ వృత్తిని తీసుకోవడానికి కొద్దిగా వారి పేర్లను నమోదు చేసుకొని అన్ని ఎటువంటి ఏ ఒక్క మత్స్యకారుడు కూడా మిగలకుండా వాటిని సక్రమంగా చేయవలసిందిగా మా మత్స్యకార అధికారులకు, తర్వాత మత్స్యకారుల లీడర్స్కు, తర్వాత మత్స్యకారులకు అందరికీ తెలియజేస్తున్నాం. ఎవరైతే ఎంఎఫ్ఆర్ యాక్ట్ ప్రకారం అయితే కన్నా నిషేధ కాలంలో చేపల వేటకు వాళ్ళు తెలియకుండా పోతే కన్నా ఆ బోటును నమోదు చేసుకొని వాళ్ళపైన రెండు వేల ఐదు వందల వరకు ఎంఎఫ్ఐఆర్ యాక్ట్ ప్రకారం మనకు వాళ్ళ మీద ఫైన్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఫర్దర్గా ఈ యొక్క మత్స్యకార వృత్తిని కూడా వాళ్ళకు స్టాప్ చేయడానికి అవకాశం ఉంది.